రెండు రోజుల క్రితం రాన్సు రెడ్డి గారి గురించి ప్రభుత్వం గురించి దమ్ము గురించి మాట్లాడినారు అసలు రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎలక్షన్లలో వైఎస్ అవినాష్ రెడ్డి రెండుసార్లు ఎంపీగా అండి ఎమ్మెల్సీగా రాన్సు ఎమ్మెల్యేగా సుధీర్ రెడ్డి వాళ్ళతో ముగ్గురితో పాటు దేవుడి అల్లుడైన సూర్యనారాడి అందరూ కలిసి పోటీ చేస్తే వాళ్లకు వాళ్ళ అవినాష్ రెడ్డి పైన భూపేశ్ రెడ్డికి ఐదు వేల ఆరు వందల మెజార్టీ వచ్చినాయి రెడ్డి పైన పద్దెనిమిది వేల మెజార్టీ ఇది అంటే ఈ విజయము వైఎస్ ఫ్యామిలీ పైన విజయం అనేది గుర్తుపెట్టుకోవాలి నెంబర్ వన్ తర్వాత లైఫ్ బాయ్ ఎక్కడంటే అక్కడ ఆరోగ్యం అన్నట్లు రాన్ సుబ్బారెడ్డి గారు ఎక్కడంటే అక్కడ అనారోగ్యం ఆ పార్టీకి అనారోగ్యం రాన్ సుబ్బారెడ్డి అనే వ్యక్తి దుమ్మని గెలుచుకోవాలి గత ఐదు సంవత్సరాల్లో అతను సుధీర్ రెడ్డితో కలిసినట్టు నుంచి పట్టుబని పది పనులు కూడా ఈ తాలూకాలో ఎక్కడా చేసినట్టు చర్చకు సిద్ధం మేమందరం సిద్ధంగా ఉన్నాము కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పదమూడు నెలల్లో మేము చేసిన పనులే చాలా బాగా మాట్లాడుతున్నాయి ప్రజలలో పని చేయని వాడు ఎవరైనా సరే మాట్లాడితే ఊరికే ప్రెస్ ఎవ్వరు ప్రజలు వినరు ఆ మాటను పని చేసే పనులకు మనం చేసే పనులే అవే చాలా బాగా మాట్లాడతాయి ఉదాహరణకు గవర్నమెంట్ ద్వారా వచ్చే పనులు కానీ సొంత డబ్బులతో చేసిన పనులు కానీ మన జమ్మన్గూడలో ఎంతో బాగా మాట్లాడుతున్నాయి తేరు రోడ్లు కూలంగల్లు మార్కెట్ రీసైక్ చేసేటివి ఎక్సైజ్ ఆఫీసు కిట్ ఇళ్ళ దగ్గర ఎట్లా చేసేవాడిని నిన్న సీఎం గారు వచ్చిన తర్వాత మన జమ్మన్గూడ కాన్స్టిచ్చి ముప్పై కోట్ల నిధులు మున్సిపాలిటీ రెండు దాంట్లకు ప్రకటించాం అందులో పద్దెనిమిది కోట్లు జమ్మల్ మున్సిపాలిటీకి పన్నెండు కోట్లు ఇరవై గుంట దీంతో దీంతోపాటు ఒక మూడు కోట్లు ఫండ్స్ కూడా జమ్మల్ మడకు మన డ్రైనేజ్కి వస్తున్నాయి మొత్తం కలిసి ఇరవై కోటి ఈ రెండింటితో పాటు అమృత్ టూ ద్వారా పన్నెండు కోట్లు మూడు కొత్త నీళ్ళ ట్యాంకీలు పైప్ లైన్లు మొత్తం ఇవన్నీ ఒక సంవత్సరం జరిగితే తొంభై పర్సెంట్ పన్ను మన జమ్మఒడ్లో కంప్లీట్ అవుతాయి మాన్సిపాలిటీ ఆయన ఇంటి ముందు రెండు హాస్టళ్ళు రోజు ఆయన వచ్చే జమల్ రోడ్డు జరిగేది అభివృద్ధి కదా ఫోర్ లైన్ జరిగేది ఆయన హాస్టల్లో పట్టుకోడు ఏం పట్టుకోడు ఈరోజు మీకు అందరికీ తెలిసి అది విలేకర్లకు కానీ ప్రజలకు కానీ మన జమ్మన్ గవర్నమెంట్ హాస్టల్లో సీట్లు దొరకలే అన్న విషయం ఒకసారి పేపర్ కూడా వచ్చింది మైలవరం హాస్టల్కి రమ్మనండి రాన్సిబ్బారెడ్డి గారిని ఏ రోజే కానీ ఆయన సుధీర్ రెడ్డి కానీ ఒక హాస్టల్ సందర్శించలే మా నాయకుడు ఆదినారా రెడ్డి భూపేశ్ రెడ్డి ఇప్పటి వరకు పదిసార్లు హాస్టల్లో చూశారు అక్కడ కనీసం వాళ్ళకు సో బాక్స్ ఉందా టవల్ పెట్టుకునే కూడా రాడ్ ఉందా మంచి ఉన్నాయి చిన్న విషయాలు కూడా దోగలకి ఎవరన్నా మెస్సు కొట్టామా చిన్న చిన్న విషయాలను కూడా ప్రతి ఒక్కటి పరిగణలోకి తీసుకుని మన ఇళ్ళల్లో మన పిల్లలకు ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయో హాస్పిటల్లో కూడా హాస్టల్లో అదే సౌకర్యాన్ని ఉండాలని వాళ్ళు ప్రయత్నం చేస్తా అభివృద్ధికి తీసుకుంటున్నాం ఎవరైనా సరే ఊరికే మాట్లాడితే ఏమీ లాభం లేదు ప్రజలకు మనం చేయాలా అది దమ్మంటే ట్రాన్సిపాలిటీ దమ్ ఏందో ఈ ఊళ్ళో అందరూ తెలుసు అతను ఊరికే దుమ్మని తెలుసుకోవాలా